పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో 34వ ఉచిత కంటి వైద్య శిబిరం ప్రారంభమైంది. పేద ప్రజలు ఈ ఉచిత కంటి శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రత్తిపాటి పుల్లారావు కోరారు. పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జి తోట రాజా, రమేష్, టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
అన్ని అనర్థాలకి ప్రధానమైనటువంటి కారణం పేదవాడి బలహీనతని జగన్మోహన్ రెడ్డి సొమ్ము చేసుకుంటా ఉన్నాడు. పేదవాడి ఆరోగ్యం అంటే ఈ ప్రభుత్వానికి నిర్లక్ష్యం. జగన్మోహన్ రెడ్డి ధనదాహం తప్ప ఓట్లేసిన ప్రజల్ని ఆరోగ్యవంతులుగా ఉంచుదాము, ఓట్లేసిన ప్రజలకి నాసిరకం మద్యం సరఫరా చేయకుండా ఎవరైనా ఆ ఎడిక్షన్ ఉన్నటువంటి వారికి క్వాలిటీ లిక్కర్ సప్లై చేసి ఆరోగ్యాన్ని కాపాడదామనేటువంటి మంచి ఆలోచన ఈ ముఖ్యమంత్రికి లేదు. కనుకనే ఈరోజు సమాజంలో నాసిరకం మద్యం మరణాలు రాబోయే 2-3 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి నాసిరకం మద్యం 4.5 ఏళ్లలో ఎవరైతే వాడారో, ఎవరైతే దానికి బానిసలయ్యారో, ఈ రోజు రాబోయే 2-3 ఏళ్లలో మద్యం మరణాలు కావచ్చు, మద్యం వల్ల అనారోగ్యం పాలవుతారని డాక్టర్లు చెప్తా ఉన్నారు. డబ్బులు దోచుకోవడం తప్ప పేదవాడి ఆరోగ్యం గురించి పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేదు. కాబట్టే ఇటువంటి ఉచిత వైద్య శిబిరాల్ని సద్వినియోగం చేసుకొని.